sunday special ఏంటి?
ఈరోజు మీ డాడీ అయితే చేపలు తీసుకొచ్చారు.
ఉమ్. ఏ చూపి.
చేపల్ని చేపల పులుసు, చేపలు, ఉప్పు కారం అయితే పసుపు కలిపేసి ఉంచేసాను. ఇప్పుడు ఈ పులుసులో అయితే ఈ చేప ముక్కల్ని వేస్తున్నా.
ఉమ్.
ఒకవైపు అయితే ఆయిల్ వేసాను చేపల ఫ్రై కోసం.
ఉమ్.
మరి మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి.
చేపల పులుసు అయిపోయిందమ్మా?
అయిపోయింది. ఇదిగో ముక్క అయితే ఇలా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
చేపల ఫ్రై కూడా అయింది.
చేపల పులుసు రెడీ.
మీ వంట అయిపోయిందా?
అయిపోయింది హర్షిత.
చూపి.
ఇదిగో ఇదైతే వేడి వేడి రైస్ రైస్ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
రైస్ లాస్ట్లో పెట్టాను.
ఉమ్.
ఇదిగో చేపల పులుసు అయితే అయిపోయింది.
ఉమ్.
ఇంకా చేపల ఫ్రై ఇది.
ఉమ్.
డాడీ బిర్యానీ తీసుకొస్తా అన్నారు, తీసుకొస్తే తినేయడమే.
ఉమ్.
మా వారు మా పిల్లల కోసము మిలావ్ బిర్యానీ తీసుకొచ్చారు. ఈ సండే మా ఇంట్లో అయితే స్పెషల్ అయితే ఇదే అండి. బాయ్.